అరణ్యపురంలో అర్జున్ అనే ఒక పన్నెండేళ్ల బాలుడుండేవాడు. అతను ఎప్పుడూ చాలా ధైర్యంగా, ఎప్పుడూ అడ్వెంచర్స్ చేస్తూ ఉండేవాడు. అతను ఆ బంగారు మామిడిని కనుగొని తన ఊరికి గౌరవం తెచ్చి తన అమ్మమ్మకు సహాయం చేయాలని కలలు కన్నాడు. లక్ష్మి మరియు రవితో తన ప్లాన్ని చెబుతాడు. లక్ష్మి పజిల్స్ పరిష్కరించడంలో చాలా తెలివైన అమ్మాయి. రవి చాలా ధైర్యవంతుడు. అలాగే సవాళ్ళు అంటే రవికి ఇష్టం. లక్ష్మి, రవి ధైర్యవంతులే, కానీ కొంచెం భయపడ్డారు కూడా. వారు అడవి లోపలికి వెళ్లారు. అక్కడ వేగంగా ప్రవహిస్తున్న ఒక నదిపై ఒక చిన్న పాత వంతెన ఉంది.
ఈ వంతెన చాలా బలహీనంగా ఉంది. మనం త్వరగా అటువైపు చేరుకోవాలి.
అవును, ఈ వంతెన చాలా బలహీనంగా ఉంది. మనం వేరే దారి ఏదైనా ఎతుకుదామా?
లేదు, మనకంత సమయం లేదు. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.